ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 22వ తేదీ నుంచి, అంటే జూన్ నెల 22వ తేదీ రాత్రి 9:22 నుంచి బుధుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ బుధుడు కర్కాటక రాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు బుధుడు అంటేనే ఆయన చాలా సాఫ్ట్ గ్రహం. ఆ బుధుడు బుద్ధికి, వినయానికి, విద్యకి, ఇలాంటి వాటిలన్నిటికీ కూడా, వ్యాపారానికి, మాటలకి, మనం మాట్లాడే మాటలకి, ఇలాంటి అన్నిటికీ కూడా ఆయన కారణం అవుతాడు. అలాంటి బుధుడు కనుక మీకు జీవిత జాతక చక్రంలో కనుక సక్రమమైన స్థానంలో ఉంటే, సరైనమైన స్థానంలో ఉంటే మీ జీవితం అద్భుతంగా వెలిగిపోతుంది. అయితే మరి ఈ బుధుడు ఈ జూన్ నెల 22వ తేదీ నుంచి రాత్రి 9:22 నుంచి ఆయన పంచమ స్థానం నుంచి షష్టమ స్థానంలోకి వస్తున్నాడు కుంభరాశి వాళ్ళకి, అంటే కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఈ కర్కాటక రాశి ప్రవేశం చేయటం వల్ల బుధుడు ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది ఖచ్చితంగా కూడా. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ముఖ్యంగా ఈ బుధుడు కర్కాటక రాశి ప్రవేశం చేసినప్పటి నుంచి కూడా అకస్మాత్తు కలహాలు, అకస్మాత్తుగా కలహాలు, గొడవలు, ఘర్షణలు, వాగ్వివాదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. బంధు విరోధం పెరగడానికి అవకాశం ఉంటుంది. అసలే బంధువులు అంటే మీరంటే ఏడ్చి చేస్తూ ఉంటారు, ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు కుంభరాశి వాళ్ళంటే. ఇక్కడ గ్రహస్థితి కూడా దానికి అనుకూలిస్తుంది, గ్రహస్థితి కూడా దానికి బలాన్ని ఇస్తుంది. అందువల్ల మీ అభివృద్ధిని చూసి, మీ పేరు ప్రతిష్టలను చూసి, మీ యొక్క గౌరవ మర్యాదలను చూసి బంధువులు ఇంకా ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోవటం, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేయటం, మిమ్మల్ని ఏదో విధంగా కార్నర్ చేసి మీ మీద నిందల పాలు చేయటం, మిమ్మల్ని నిందల పాలు చేయటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీతో విరోధాలు పెంచుకోవటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చెయ్యడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకుల షష్టమ స్థానం అది పాపస్థానం అయ్యింది.
మరి అలాంటప్పుడు ఆరోగ్య స్థానం కూడా అయ్యింది. అందువల్ల ఈ బుధుడు ఈ వాత సంబంధమైన సమస్యల్ని మీకు పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాత సంబంధమైన అనారోగ్యాల్ని మీకు కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా వాతం పెరిగే, వాత సంబంధమైన అనారోగ్యాలు పెరిగే ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటికి మీరు దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉష్ణ తాపం కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఉష్ణ తాపం కూడా బాగా పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ ఉష్ణ తాపం పెరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మిగతా కార్యక్రమాల్లో మాత్రం బుధుడు మీకు చాలా వరకు మేలు చేస్తాడు. చాలా వరకు మీరు చేపట్టిన కార్యక్రమాలన్నింటిలో కూడా మీకు విజయాన్ని కలిగిస్తాడు, సత్ఫలితాలను ఇస్తాడు. అలాగే మీరు చేస్తున్న ప్రయత్నానికి తగిన గుర్తింపుని, అలాగే కీర్తి ప్రతిష్టలను పెంచుతాడు. మీరు చేస్తున్న ఎలాంటి కార్యక్రమాలైనా కూడా శుభ ఫలితాలను ఇస్తాడు, సత్ఫలితాలను ఇస్తాడు. అలాగే ఏ కార్యక్రమం అయినా కూడా విజయవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ఏంటంటే సప్తమ స్థానంలో కుజకేతువులు ఉన్నారు. ఈ సప్తమ స్థానంలో కుజకేతువులు, జన్మరాశిలో రాహువు, ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశి వాళ్ళకి కొంచెం ఏదో విధంగా మానసికమైన వేదనని, మానసికమైన ఆందోళనని, మానసికమైన బాధని కలిగించడానికి అవకాశం ఉంటుంది. పార్ట్నర్స్ వల్ల, జీవిత భాగస్వామితో, అలాగే వ్యాపార భాగస్వాములతో మనస్పర్ధలు, అపోహలు, అలాగే అభిప్రాయ భేదాలు ఇలాంటివన్నీ కూడా కలిగించడానికి అవకాశం ఉంటుంది. ఏదో ఒక రకమైన అనారోగ్య సంబంధమైన ఇబ్బందులు అక్కడ రాహు కలిగిస్తాడు. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పనిచేయదు. ఎందుకంటే రాహు మిమ్మల్ని రాంగ్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. ఒక రాంగ్ డైరెక్షన్, ఒక ఇల్యూషన్స్ సృష్టిస్తాడు. ఈ మార్గం మంచిది, ఒక తప్పుడు మార్గం చూపించి ఈ మార్గం మంచిదని మీకు భ్రమ కలిగిస్తాడు. మీరు జాగ్రత్తగా కనుక ఉండకపోతే మీరు ఆ రూట్లోకి వెళ్ళిపోతారు. ఆ రూట్లోకి వెళ్ళిపోయి రాహు ప్రభావం వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు. అందుకనే ఎట్టి పరిస్థితిలో కూడా మీ బుద్ధి సక్రమంగా ఉండటానికి, మీరు సక్రమమైన ఆలోచనలు చేయడానికి దుర్గా సప్తశతి పారాయణం అనేది ప్రతిరోజు చేయాలి కుంభరాశి వాళ్ళు.
దుర్గా సప్తశతి పారాయణం చేయలేని వాళ్ళు దుర్గా అమ్మవారి యొక్క దుర్గా ఆపదుద్ధార స్తోత్రం, దుర్గా శతనామావళి అది కూడా చేయలేని వాళ్ళు దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ఓం ధుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. అందువల్ల అప్పుడు ఈ రాహు ప్రభావం యొక్క తీవ్రత తగ్గుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ మనస్సు ప్రశాంతంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరోపక్క శని కూడా మీకు ద్వితీయంలో ఏలినాటి శని ఉంది కుంభరాశి వాళ్ళకి. ద్వితీయంలో ఏలినాటి శని ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళు కూడా మరి ఖచ్చితంగా వాళ్ళు ఏలినాటి శని ప్రభావంతో వాళ్ళు కూడా ఇబ్బందులు ఆర్థికంగా, కుటుంబ పరంగా, ఇలాంటి పరంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క ఏలినాటి శని, ఇంకో పక్క రాహువు, ఇంకో పక్క కుజకేతువులు, ఈ నాలుగు గ్రహాలు కూడా కుంభరాశి వాళ్ళని ఏదో విధంగా వాళ్ళని కార్నర్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేయటం, వాళ్ళకి ఆందోళన కలిగించడం, వాళ్ళకి ఖచ్చితంగా కూడా సమస్యలు కలిగించడం అనేవి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దైవనామస్మరణాన్ని విడిచిపెట్టకండి, దైవనామస్మరణాన్ని విడిచిపెట్టకండి, దుర్గానామస్మరణం చేయండి. అలాగే ఆత్మవిశ్వాసం ఎప్పటికప్పుడు కోల్పోకుండా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.